Maoist పార్టీకి ఇటీవల వరుస ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. అనేక మంది కీలక నేతలు ఎన్కౌంటర్లో ప్రాణాలు కోల్పోతున్నారు. తాజాగా మావోయిస్ట్ కేంద్ర కమిటీలోనే గిరిజన నేతగా పేరు పొందిన, ముఖ్యంగా గెరిల్లా యుద్ధంలో అత్యంత నిష్ణాతుడిగా గుర్తింపు పొందిన బస్తర్ ప్రాంతానికి చెందిన Hidma ఎన్కౌంటర్ పెను సంచలనంగా మారింది. ఇది మావోయిస్టు ఉద్యమానికే ముగింపు పలికే వ్యవహారం అన్నట్టుగా కొందరు చిత్రీకరిస్తున్నారు. సరిగ్గా Hidma Maredumilli ఫారెస్ట్ ప్రాంతంలో ఎన్కౌంటర్ గురయ్యారు అనే వార్తలు వస్తున్న సమయంలోనే విజయవాడలో మావోయిస్టులు దొరికారు అంటూ ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ విభాగం ప్రకటించింది. ఏకంగా విజయవాడ పెనమలూరు ప్రాంతంలో ఒక ఇంట్లో దాన్ని షెల్టర్ జోన్గా మార్చుకున్న ఇరవై ఆరు మంది మావోయిస్టు సానుభూతి పరులు పట్టుబడ్డారన్నట్టుగా ప్రకటించింది. దీంతో ఈ ఉదంతం ఇప్పుడు కలకలం రేపుతోంది. ఇటీవల ఆపరేషన్ కగార్ చేపట్టిన కారణంగా వరుసగా దండకారణ్యం ప్రాంతంలో పలువురు మావోయిస్టులు ప్రాణాలు కోల్పోతున్నారు. వందల సంఖ్యలో ఇప్పటికే మావోయిస్టులు లొంగిపోవడమా లేకుంటే ఎన్కౌంటర్లో ప్రాణాలు కోల్పోవడమా అన్నట్టుగా మారుతోంది. ఇలాంటి తరుణంలోనే మారేడుమిల్లిలో, అది కూడా ఆంధ్రప్రదేశ్లోని అల్లూరు జిల్లాలో ఉన్న మారేడుమిల్లి ఫారెస్ట్లో Hidma ఎన్కౌంటర్ జరిగింది అంటూ ప్రకటించిన కొన్ని గంటల్లోనే విజయవాడలో భారీగా మావోయిస్టు సానుభూతి పరులు షెల్టర్ జోన్గా మార్చుకున్నటువంటి చోట పట్టుబడ్డారు అనే ప్రకటన రావడం ఆసక్తికరంగా కనిపిస్తుంది. నిజానికి Hidma మావోయిస్టు మొత్తం దళానికే అత్యంత కీలకమైనటువంటి పాత్రధారి, సూత్రధారి. అనేక దాడులకి ఆయన మాస్టర్ మైండ్ అత్యంత క్రియాశీలకంగా పనిచేసినట్టు చెప్పుకొస్తూ ఉంటారు. దండకారణ్యంలో అనేక సార్లు సిఆర్పిఎఫ్ బలగాలు సహా పలువురు మృతి చెందినటువంటి ఘటనలకి Hidma వేసిన స్కెచ్ కారణం అనేటువంటి వార్తలు ఉన్నాయి. Hidma ఇప్పుడు ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి సుక్మా జిల్లాలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో జన్మించారు. పదో తరగతి వరకు చదువుకున్నారు. పంతొమ్మిదో ఏటే మావోయిస్ట్ ఉద్యమంలో అడుగుపెట్టారు. ఆ పార్టీలో చాలా కీలకమైనటువంటి స్థాయికి ఎదిగారు. కేంద్ర కమిటీ సభ్యుడిగా ఎదిగిన గిరిజన నేతగా ఆయనకు ప్రత్యేక గుర్తింపు ఉంది. పైగా గెరిల్లా వార్ఫైర్లో ఆయనది చాలా అందివేసిన చేయిగా చెప్తారు. ఆయన స్కెచ్ చేస్తే ఎక్కడైనా ఆపరేషన్ పూర్తి కావాల్సిందే అనేటంత గుర్తింపు ఆయనకుంది. అలాంటి Hidma ఎవరో అక్కడ ఉన్నటువంటి ఒక ద్రోహి ఇచ్చినటువంటి సమాచారంతో పట్టుబడ్డారు. పట్టుబడినటువంటి హిడ్మాను తీసుకెళ్లి అటవీ ప్రాంతంలో కాల్చి చంపారు అన్నట్టుగా ఇప్పుడు ప్రకటనలు వస్తున్నాయి. దీంతో ఈ వ్యవహారం ఇప్పుడు మావోయిస్టు శిబిరంలో, మావోయిస్టు సానుభూతి పరుల్లో చాలా పెద్ద సంచలనంగా మారింది. ఇదే ఎన్కౌంటర్లో హిడ్మాతో పాటుగా మరొక ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. అందులో Hidma భార్య కూడా ఉన్నారు. దీంతో Hidma శకం ముగిసింది అనేటువంటి రీతిలో మావోయిస్టు ఉద్యమ సానుభూతి పరులు ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు. అదే సమయంలో ఇది మిగిలినటువంటి మావోయిస్ట్ నేతలందరి మీద చాలా పెను ప్రభావం చూపించే విషయంగా కూడా భావిస్తున్నారు. ముఖ్యంగా గణపతి లాంటి మావోయిస్ట్ పార్టీ జనరల్ సెక్రటరీగా ఉన్న నాయకుడు ఇప్పటి వరకు ఎక్కడున్నారు అన్నది ఎవరికీ సమాచారం లేదు. కానీ Hidma లాంటి వాళ్ళు అంతమైపోయిన తర్వాత ఇక గణపతి లాంటి వాళ్ళు చాలా సులువైన టార్గెట్గా మారిపోతారు అనే ప్రచారం ఇప్పుడు వినిపిస్తోంది. ఏమైనా మావోయిస్టు ఉద్యమానికి చాలా తీవ్రమైనటువంటి పెను సవాళ్లు ఎదుర్కొంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇది Hidma లాంటి వాళ్ళ మరణం అందుకొక సాక్ష్యంగా భావించాల్సి ఉంటుంది. మరి ఆ పార్టీ మనుగడ సాగించగలదా, లేకంటే ఇటీవల లొంగిపోయినటువంటి వాళ్ళు చెప్తున్నట్టుగా తక్షణమే సాయుధ పోరాటం విరమించి జనజీవన స్రవంతిలో కలిసి ప్రజాస్వామ్యబద్ధమైన పోరాటం నడిపే దిశలో ఆ పార్టీ ఏమైనా ఆలోచిస్తుందా చూడాలి. ఏమైనా ఆపరేషన్ కగారు పేరుతో మొత్తం ఛత్తీస్గఢ్, బస్తర్, దండకారణ్యం ప్రాంతంలో మావోయిస్టులు ఖాళీ చేయించాలి అని కేంద్రం చాలా పట్టుదలగా ప్రయత్నం చేస్తోంది. ఆ ప్రాంతంలో మైన్స్ కానీ అక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ సంపద కానీ చాలా విలువైనటువంటి వ్యవహారంలో ఎటువంటి అడ్డంకులు ఉండకూడదు అని ప్రభుత్వం అంచనా వేస్తుంది. అందుకనుగుణంగా అడుగులేస్తుంది. ఆ క్రమంలోనే మావోయిస్టుల అంతాన్ని చూస్తున్నట్టు కనిపిస్తుంది. చాలామంది లొంగిపోతున్నారు, అనేక మంది ఇట్లా దొరికిపోతున్నారు, ఇంకొందరు ఎన్కౌంటర్లో ప్రాణాలు కోల్పోతున్నారు. మొత్తంగా మావోయిస్టు భవిష్యత్తు చాలా ఆందోళనకరంగా మారుతోంది అన్నది ఇప్పుడు Hidma ఉదంతం తర్వాత, ఈ ఎపిసోడ్ తర్వాత చాలా స్పష్టంగా భావించాల్సి ఉంటుంది. మరి భవిష్యత్తులో మిగిలినటువంటి నేతలైనా ఎలా తమ ప్రాణాలు కాపాడుకోగలుగుతారు, ఎంత కాలం పాటు అలాంటి రహస్య జీవితానికి పరిమితమవుతారు, ఆ పార్టీ ప్రస్థానం ఎటు మళ్ళుతుంది? చాలా కీలకమైనటువంటి భారతదేశ చరిత్రలోనే ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామంగా చూడాల్సి ఉంటుంది.